Mahanadu ఏర్పాట్లు అయ్యి ఎలా జరుగుతున్నాయి?
mahanadu అత్యద్భుతంగా జరుగుతుంది. సుదీర్ఘమైనటువంటి రాజశేఖర రెడ్డి బతికుండగా ఇది నా అడ్డా అని చెప్పేసి భావించేటువంటి ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి పదే పదే why not Kuppam అని చెప్పేసి విర్రవీగినటువంటి వ్యక్తి యొక్క ప్రాంతం. అటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి ఆదేశాల మేరకు తన ఆలోచన విధానంలో నుంచి పుట్టినటువంటి ఒక నిప్పు కనుక ఆలోచనే ఈ రోజున కడపలో ఎందుకు మనం మహానాడు జరపకూడదు అనేటువంటి నినాదం. దాంతో మాలాంటి యువకులను కూడా కొంతమంది ఏర్పాట్లు ఎలా జరుగుతాయో, ప్రజలు బ్రహ్మరథం పడతారా అని చెప్పేసి భావించినటువంటి తరుణంలో ఏదైతే 42 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత కని విని ఎరగని రీతిలో మరి కడప జిల్లాలో విపరీతమైనటువంటి మరి రెస్పాన్స్ వచ్చింది. నిన్న చూస్తే 27,000 నుంచి 28,000 ఓన్లీ ప్రతినిధులే దాదాపుగా 30,000కు దగ్గరగా వచ్చారు. అంటే రేపు జరగబోయేటువంటి బహిరంగ సభకి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది ఎలా జరగబోతా ఉందో. ఈ రోజు కానీ నిన్న కానీ కనీ విని ఎరగని రీతిలో కడపలో ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి హెచ్చరించేది ఒకటే, ఏది ఎవరికి శాశ్వతం కాదు. ప్రజలకు సేవ చేస్తే ప్రజలు ఆదరిస్తారు తిరిగి. అలా కాకుండా ఇది నా అడ్డా అని చెప్పేసి why not Kuppam అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళకి అలా మాట్లాడిన నెల రోజుల్లోనే why not Kadapa అని చెప్పేసి ప్రజలు రిప్లై ఇచ్చారు తెలుగుదేశం పార్టీ కంటే. అందుకే ఉదాహరణే రామ్ గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలవటం. ఏదైతే కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎలక్షన్ జరిగిందో ఆ రోజునే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందన్న విషయం అర్థమవుతా ఉంది. ఈ రోజున ఏం తెలిసిందని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తే, రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి చేస్తే, సంక్షేమం ఇస్తే ప్రాంతాలకి, మతాలకి, కులాలకి అన్నిటికీ అతీతంగా మన వైపు ప్రజలు ఉంటారని చెప్పేసి కడప మహానాడు రాష్ట్రం మొత్తానికి అన్ని పార్టీల వరకు ఒక మెసేజ్ ఇచ్చింది.
అలాగే కూటమి ఏర్పాటు జరిగిన తర్వాత అభివృద్ధి వైపు దూసుకెళ్తుందని చెప్పి అమరావతి రాజధాని నిర్మాణం కూడా పూర్తవుతుంది, ఓ పక్కన పోలవరం పూర్తవుతుంది, ఓ పక్కన ఇలాగే సంక్షేమ పథకాలు కూడా తీసుకెళ్తున్నారు. దీన్ని మీరు ఏ ఉద్దేశం?
మేము చిన్నగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2020 విజన్ అంటే మేము అనుకునేవాళ్ళం, ప్రజలు మనకు 5 సంవత్సరాలకు మ్యాండేట్ ఇచ్చారు, మనం 2020 గురించి ఆలోచించడం కరెక్టా అని. కానీ మన అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజలకి జవాబుదారీగా ఉండాలి అనుకున్నప్పుడు లాంగ్ విజన్ ఉండాలి.
లాంగ్ విజన్ లేకుండా మనము ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా సరైనటువంటి ఫలితాలు రావు. అందుకు ఉదాహరణే ఈ రోజున మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 2047 అంటే తెలుగుదేశం పార్టీ అంటే దేశం రేపు ఆలోచించేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అందులో భాగంగా అనేక కార్యక్రమాలు, నందమూరి తారక రామారావు ఆహార భద్రత ఈ రోజు మాట్లాడుతూ ఉంటే ఆ రోజుల్లోనే ఆయన కిలో బియ్యం 2 రూపాయలకు తీసుకొచ్చారు. సో కాబట్టి తెలుగుదేశం పార్టీ ఒక పాలసీని తీసుకొస్తే దాన్ని దేశంలో ఇతర రాజకీయ పార్టీలు పాటిస్తూ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం పాటిస్తూ ఉంది. కాబట్టి మేము ఏమంటామంటే 2047 ఏదైతే P4 ఉందో, మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రజల వద్దకు పాలన, జన్మభూమి ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు స్వచ్ఛ ఆంధ్రాని ఈరోజు అదే స్వచ్ఛాంధ్ర కాస్త ఈరోజు స్వచ్ఛ భారత్ అయింది. నేనేమంటానంటే what India thinks tomorrow, Chandrababu Naidu thinks today only. So అందరూ అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు కూడా చంద్రబాబు నాయుడు గారు 10 కాలాల పాటు ఉంటే రాజకీయాలకి, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది. గతంలో జరిగినటువంటి తప్పు మరొకసారి చేయొద్దు అని చెప్పేసి అర్థమైపోయింది.
అలాగే లోకేష్ గారిని ఎలా చూస్తున్నారు?
Is definitely successful leader. నియోజకవర్గాలు లోకేష్ గారు పోటీ చేస్తుంటే ఎవరైనా వద్దంటారా? కానీ అటువంటి నియోజకవర్గాలకు వెళ్లకుండా తను పోటీ చేసినటువంటి నియోజకవర్గంలోనే మరలా ప్రజలకు మనం జవాబుదారీగా ఉండాలని చెప్పి అక్కడే పోటీ చేసి ఆ ప్రాంత ప్రజల సమస్యలపైన ఉన్నాడు కాబట్టి మళ్ళా కూడా దాదాపు 1,00,000 మెజార్టీతో గెలవటం జరిగింది.
మంగళగిరిలో కూడా ఈ రోడ్డు అభివృద్ధి అది కూడా వేగంగా జరుగుతుంది అని చెప్పి అంటున్నారు.
150 కోట్లు ఖర్చు పెట్టారు లోకేష్ గారిని ఓడించాలి. లోకేష్ గారిని ఓడిస్తే చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ డ్యామేజ్ అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారిని కొంచెము మానసికంగా ఇబ్బంది పెట్టాలని. బట్ ప్రజలు ఎలా లోకేష్ గారిని దగ్గరగా చూశారు అతను ఏంటి అని. కాబట్టి మంగళగిరిలో మన 94,000 వచ్చింది, రేపు 1,00,000 వస్తుంది, ఆ తర్వాత 1,20,000 వస్తుంది. చాలామంది చాలా మాటలు మాట్లాడారు లోకేష్ గారి గురించి. మరి రేపొద్దున వచ్చి ఇదే ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ వచ్చి అక్కడ పోటీ చేయమనంటే మంగళగిరిలో ఆయన వైనాడు కుప్పమన్నాడు కదా. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకు దూరం అవబోతున్నారు, చంద్రబాబు నాయుడు గారికి రాజకీయాలకు సెలవు అని చెప్పి కొంతమంది కొడాలి నాని లాంటి వాళ్ళు లేకపోతే వంశీ లాంటి వాళ్ళు మాట్లాడారు కదా. ఏమైంది ఈరోజు? ఈరోజు ఏమైంది? కాబట్టి రేపు ఖచ్చితంగా కడప మున్సిపాలిటీని కైవసం చేసుకున్నాం. రేపు పొద్దున వైనాడు పులివెందులని మేము మాట్లాడాం అట్లా, కానీ ప్రజల మన్ననలు మొత్తం 1001% రేపు వచ్చే ఎన్నికల్లో కడప సీట్ను కూడా మేము గెలవబోతాం.
అలాగే మహానాడు అంటే ప్రత్యేకత భోజనాలు కూడా ఉంటాయి. భోజనాల ఏర్పాట్లు ఈసారి ఎలాగ ఉండిపోతున్నాయి? స్పెషల్స్ కూడా ఎలాగ?
మహానాడే కాదండి, అసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఏ అవసరం వచ్చినా కూడా ఈరోజు ఒక మహానాడు కాదు, పార్టీ ఆఫీస్కి రండి, ప్రతిరోజు వచ్చేటువంటి కార్యకర్తలకి నిరంతరం మంచినీళ్ళు కానీ, టీ కానీ, స్నాక్స్ కానీ, భోజనాలు కానీ, ప్రతిపక్షంలో 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 వరకు ఉండి ఆర్థికపరమైనటువంటి తెలుగుదేశం పార్టీకి ఇబ్బందులు ఉన్న రోజు కూడా కార్యకర్త పార్టీ కార్యాలయానికి వస్తే భోజనం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇక్కడ మా అందరికి కూడా ఏంటంటే 3 రోజుల పాటు ఉదయం నుంచి సాయంత్రం వరకు కడుపు ఖాళీ అవుతా ఉంటే కడుపులోకి పోతూ ఉంటుంది అనమాట. గుచ్చి గుచ్చి అల్లుడు గినక అత్తగారింటికి పెళ్ళి ఏదైనా తొలిసారి వస్తే ఎలా పెడతారో అలా పెడతారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు.